హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఒక మంచి యథార్థ గాథ చెప్పుకుందామండి. అనగా అనగా ఆర్మీ అధికారికి ఒక వ్యక్తి దగ్గర నుండి లేఖ వచ్చింది. అందులో విషయం, అయ్యా నేను అయ్యా నా పేరు సుబ్రహ్మణ్యం, నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ రిటైర్ అయ్యాను. నాకు నా కొడుకు ఆర్మీలో ఉద్యోగం చేస్తూ గత ఏడాది కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందాడు. ఈ ఏడాది అతను ప్రాణాలు విడిచిన చోటును చూడాలని నేను నా భార్య మీ అనుమతి కోసం వేచి వేచి చూస్తున్నాము. అనుమతి ఇస్తే సంతోషము, అలా కుదరదు, మీ ఉద్యోగాలకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే వద్దు అని ముగించారు. ఆ ఉత్తరం చదివాక ఆ అధికారి కళ్ళు తడిచాయి. వెంటనే వారిని ప్రభుత్వ ఖర్చులతో పిలిపించండి, అలా ఒకవేళ ప్రభుత్వం ఖర్చు పెట్టకపోయినా నా సొంతంగా నా ఖర్చులతో పిలిపించండి అని ఉత్తర్వులు ఉత్తర్వులు దా జారీ చేశారు. ఆ వృద్ధ దంపతులను అక్కడ ఉద్యోగం చేస్తున్న వారంతా వారికి వందనం చేశారు. ఒక వ్యక్తి మాత్రం చివరగా వారి కాళ్లపై పువ్వులు జల్లి నమస్కరించి వందనం చేశారు. ఎందుకు బాబు నువ్వు మాత్రం ఇలా, నువ్వు ఎంతో పెద్ద అధికారివి, అందరిలా వందనం చేస్తే సరిపోయేది కదా అని అడిగారు. వీరందరూ ఇప్పుడు కొత్తగా ఉద్యోగంలో చేరిన వారు, నేను మీ అబ్బాయితో కలిసి పనిచేశాను అని ఒక విషయం మాటలు రాక ఒక నిమిషం మాటలు రాక నిలబడిపోయాడు. పర్లేదు బాబు, ఏ విషయమైనా ధైర్యంగా చెప్పు, నేను ఏడవను అని చెప్పాడు పెద్దాయన. మీరు కాదు, నేను ఏడవకుండా ఉండాలి కదండి అని చెప్పి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. ఆనాడు పాకిస్తానీలతో యుద్ధం జరుగుతున్నది. మా దగ్గర ఆయుధాలు అయిపోవడంతో నేను డెత్ ఛార్జ్ తీసుకుంటాను అని ముందుకు వచ్చాను. అప్పుడు మీ కొడుకు నన్ను లాగి, నీకు పిచ్చా, నీకు పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు, నేను డెత్ ఛార్జ్ తీసుకుంటాను అని ముందుకు వెళ్ళి ఆ తూటాలను తన శరీరంలో తీసుకున్నాడు. శత్రువులను పదమూడు మందిని చంపి ఇక్కడే మరణించాడు. అతడిని మొదటగా పట్టుకున్నది నేను. అతడి తల నా చేతిలో ఉండగా ప్రాణం పోయింది. శరీరంలో పన్నెండు తూటాలు ఉన్నాయి అని చెప్పి ఏడ్చేశాడు. అక్కడ వింటున్న తల్లి తన చీర కొంగును అడ్డు పెట్టుకొని ఏడ్చేసింది. ఆ రోజు నేనే శవాన్ని తీసుకురావలసింది, దగ్గర ఉండి అతడిని మోసి ఉండాల్సింది. కానీ నాకు వేరే డ్యూటీ వేశారు ఆ రోజు. అతడి కాళ్లపై వేయాల్సిన ఈ పూలు ఇలా వేసి నా రుణం తీర్చుకుంటున్నాను అని అన్నాడు.
బాబు, నా కొడుకు పుట్టినరోజుకు వస్తాడని బట్టలు కొనిపెట్టాము, కానీ వాడి మరణ వార్త వచ్చింది. అందుకే ఈ బట్టలు ఇక్కడ వదిలిపెట్టాలని తెచ్చాము. కానీ అది అక్కడ కాదు, నీకు ఇవ్వాలని అర్థమవుతున్నది. నీకు అభ్యంతరం లేకపోతే తీసుకో బాబు అని అతనికి ఇచ్చి ఎంతో గర్వంతో వెనుకకు తిరిగారు ఆ తల్లిదండ్రులు. ఇలాంటి కథలు వాస్తవాలు ఎన్ని ఇంకెన్నో, ఇవేవి మనకు తెలియవు, మనం ఆలోచించను లేము. రాజకీయ నాయకుడికి పాలాభిషేకం చేసుకుంటూ నటించే హీరోలకు భారీగా కటౌట్లు పెట్టుకొని వాళ్లే దేవుళ్ళని మన సమయాన్ని మన విలువని పోగొట్టుకుంటున్నాము. ఇలాంటి వీరజవాన్లు ఎంతోమంది మనం బాగుండాలని వారి ప్రాణాలను త్యాగం చేస్తున్నారు. కనీసం మనం గుర్తించలేకపోతున్నాం. ఇదండి కదా, ఇది ఒక యథార్థ గాథండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇప్పుడు ఇంకో కథ చెప్పుకుందామండి. ఒక ఊళ్ళో గుడి ఎదురుగా కూర్చొని ఓ గుడ్డివాడు అడుక్కుంటూ ఉండేవాడు. చెట్టు నీడనే విశ్రాంతి పొందుతూ కాలక్షేపం చేసేవాడు. ప్రతిరోజు ఓ భక్తుడు గుడిని సందర్శించి తిరిగి వెళ్ళే సమయంలో ఈ బిచ్చగాడి పాత్రలో ఓ నాణెం వేసేవాడు. ఆ భక్తుడి నడక చప్పుడు, అతడు నాణ్యాన్ని వేసినప్పుడు అయ్యే శబ్దం బిచ్చగాడికి స్పష్టంగా ఎరుకే. ఈ భక్తుడికి ఆ బిచ్చగాడికి మధ్య ఏదో తెలియని అనుబంధం ఏర్పడింది. బిచ్చగాడు బాగా ముసలివాడైపోయాడు. చివరి క్షణాలు సమీపించాయని అతడికి అనిపించింది. తను అభిమానం పెంచుకున్న ఆ భక్తునితో తన మనసులోని ఆఖరి కోరికను విన్నవించాడు. తను దేహం చాలించిన తరువాత తను నివాసమున్న స్థలంలోనే ఆ దేహాన్ని సమాధి చేయాలని కోరాడు. ఆ భక్తుడు సరేనన్నాడు. ఆ ఘడియ రానే వచ్చింది. బిచ్చగాడు తుదిశ్వాస విడిచాడు. భక్తుడు అతడు అడిగిన స్థలంలోని గొయ్యి గొయ్యి తవ్వసాగాడు. ఆశ్చర్యం! దాని నుండి నిధి ఒక బయటపడింది. వెండి, బంగారు నాణాలు దానిలో ఉన్నాయి. అవన్నీ అతడి సొంతమయ్యాయి. మృతి చెందిన బిచ్చగాడు స్వర్గానికి చేరుకున్నాడు. అక్కడ అతడికి ఈ సంగతి తెలిసింది. జరిగిన దానికి సంతోషపడ్డాడు. కానీ ఒక సందేహం అతడిని పీడించింది. నిధి మీదే కూర్చున్నాను, కానీ జీవితమంతా అడుక్కుంటూ బిచ్చగాడిగానే ఉండిపోయాను. దారిన పోయే దానయ్య కోటీశ్వరుడయ్యాడు. ఏమిటయ్యా ఇది అని దేవుణ్ణి ప్రశ్నించాడు. అతడికి దేవుడు సమాధానం చెబుతూ, నీ జీవితమంతా భగవంతుని సన్నిధిలోనే కూర్చుని భగవన్నామాన్నే ఉచ్చరిస్తూ గడిపావు. అందుకే నీకు స్వర్గప్రాప్తి కలిగింది.
అతడు రోజూ భగవత్సేవ చేస్తూ నీకు యథాశక్తిగా తనకు చేతనైనంత దానం చేశాడు. నీ కోరికను తీర్చేందుకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. అందుకే అతనికి సిరి సంపదలు లభించాయి అన్నాడు దేవుడు. వ్యక్తి తనలో నిక్షిప్తమైన అనంత చైతన్య శక్తిని గుర్తించలేక దానిని విస్మరించి గుడ్డివాడిలా బయటే ఏదో ఉందని పరిభ్రమించడం ఆగాలి. తప్పక అంతర్ముఖుడు కావాలి. ఇదండి కథ. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ రెండు కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఇంకో చిన్న కథ చెప్పుకుందామండి. ఒకసారి రెండు వేల రూపాయి నోటు, ఒక రూపాయి నాణెం ఒకే పర్సులోకి చేరాయి. అప్పుడు రూపాయి నాణెం రెండు వేల నోటుతో కలిసిన తన్మయత్వంతో కూడిన ఆనందంతో అలాగే చూస్తూ ఉండిపోయింది. దాంతో రెండు వేల నోటు రూపాయి నాణెంతో ఇలా అంది, ఏంటి మిత్రమా, నన్ను అంత అంతలా తదేకంగా చూస్తున్నావు అని. అప్పుడు రూపాయి నాణెం అంది, ఏమీ లేదు మిత్రమా, నీ విలువ నాకంటే రెండు వేల రెట్లు ఎక్కువగా ఎక్కువ కదా. నీవు నీ జీవితకాలంలో ఎంతోమంది కష్టాలు తీర్చి కన్నీళ్లు తుడిచి ఉంటావు, ఎంతోమంది ఆకలి తీర్చి ఆదుకొని ఉంటావు కదా, అందుకే అలా చూస్తున్నా. దానికి రెండు వేల నోటు బాధపడుతూ, లేదు మిత్రమా, ఎవరి ఎవరికి కన్నీళ్లు తుడిచి కడుపు నిండా అన్నం పెట్టే అవకాశం రాలేదు. ఎందుకంటే నేను పెద్ద ఉద్యోగి చేతికి చిక్కాను. వాడు నన్ను లాకర్లో దాచాడు. ట్యాక్స్ ఎగ్గొట్టాడనే కారణం చేత ఈ మధ్య జరిగిన IT దాడులలో నేను బయటకు వచ్చాను. ఆ జైల్లో నుంచి బయటపడిన ఆనందం కాస్త కొన్ని రోజులు కూడా లేదు. IT దాడులలో పట్టుబడిన సొమ్ములో నుండి లంచం రూపంలో IT అధికారికి ఇచ్చారు. ఆ లంచం తీసుకున్న అధికారి నన్ను మళ్ళీ బ్యాంక్ లాకర్లో పడేస్తే కొన్ని రోజుల తర్వాత బయటకొచ్చాను. నా జీవితం మొత్తం జైళ్లలోనే, లాకర్లలోనే గడిచిపోయింది. కానీ నీ సంగతి చెప్పు మిత్రమా అంటూ రూపాయి వంక చూస్తుంది. అప్పుడు రూపాయి నాణెం ఇలా అంది, మిత్రమా, నా జీవితంలో ఎక్కడెక్కడ తిరిగానో చెప్పలేను. బిచ్చగాడి పళ్ళెంలో పడి వాడి ఆకలి తీర్చాను. ఏడుస్తున్న పిల్లాడికి చాక్లెట్ ఇప్పించి వాడి మొహంలో చిరునవ్వులు చూసి.